Modi తుఫాన్తో పోల్చిన వీడియో యూట్యూబ్ లో కోటాను కోట్ల వ్యూస్ సంపాదించి పెట్టింది. మొత్తం నెటిజన్లలో ఆ వీడియో చూడని వారు లేరని ఒక స్టడీలో తేలింది. చిరంజీవి ఇంటికి పవన్ కళ్యాణ్ వెళ్లి పెద్దలకు పాదాభివందనం చేసిన వీడియో కూడా బాగా వైరల్ అయింది. పవన్ కళ్యాణ్ గురించి చంద్రబాబు మాట్లాడిన మాటలు చాలా మంది చాలాసార్లు చూశారు. దేశవ్యాప్తంగా ఇంతటి క్రేజ్ సంపాదించిన సినీ స్టార్ సమకాలీన రాజకీయాల్లో మరెవరూ లేకపోవడం గమనార్హం. తమిళనాడులో జయలలిత, ఎంజీ రామచంద్రన్, తెలుగు రాష్ట్రాల్లో ఎన్టీఆర్, తర్వాత రాజకీయాల్లో విజయవంతమైన అరుదైన నాయకుడిగా కూడా పవన్ కళ్యాణ్ కు గుర్తింపు లభించింది. రాజకీయాలు తనకు పడవని తప్పుకున్న చిరంజీవి కలను తమ్ముడు పవన్ నెరవేర్చారని అభిమానులు ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. ఇరవై ఎనిమిదేళ్ల పాటు శ్రమించి ఇరవై తొమ్మిది సినిమాల్లో నటించినారా అని పేరు ప్రఖ్యాతలు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కు ఒక్క విజయంతో ఒడిలో వచ్చి పడ్డాయి. ఇప్పుడు దేశంలో మోస్ట్ పాపులర్ సెలబ్రిటీగా పవన్ కళ్యాణ్ మారిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తాను స్వయంగా పోటీ చేసిన రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఓడిపోయి రాజకీయాలకు పనికిరాడు అని అంతా నిర్ధారించిన ఆ కొణిదెల మణిదీపమే ఇవాళ వంద శాతం స్ట్రైక్ రేటు సాధించి దేశం దృష్టిని ఆకర్షించాడు. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలతో పాటు నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో సాధించిన అద్భుత విజయమే పవన్ కు ఇంతటి క్రేజ్ తెచ్చిపెట్టింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నుంచి టీడీపీ అధినేత చంద్రబాబు వరకు ప్రతి ఒక్కరూ ప్రతి సందర్భంలో పవన్ కళ్యాణ్ ను పొగడతలతో ముంచెత్తేయడంతో పవన్ స్థాయి ఎక్కడికో వెళ్లిపోయింది. జూన్ నాలుగున ఫలితాలు వెలువడిన రోజు జనసేన తాను పోటీ చేసిన మొత్తం ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లను, రెండు పార్లమెంటు సీట్లను గెలుచుకుంది. దీంతో వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించిన ఏకైక పార్టీగా దేశ చరిత్రలో జనసేన సగర్వంగా చోటు సంపాదించుకుంది. దీంతో అప్పటి వరకు తెలుగు రాష్ట్రాలకే పరిమితమైన పవన్ కళ్యాణ్ క్రేజ్ దేశమంతా పాకింది. జనసేన అధినేత గురించి గూగుల్లో సెర్చ్ చేయడం అప్పుడే ప్రారంభమైంది. ఏపీలో తమ కూటమి గెలవడానికి పవన్ పడిన కష్టమే కారణమని చంద్రబాబు ప్రకటించడంతో పవర్ స్టార్ ఇమేజ్ మరింత పెరిగిపోయింది. ఢిల్లీలో జరిగిన ఎన్డీఏ సమావేశంలో సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నోటి నుంచి వచ్చిన ప్రశంస పవన్ రేంజ్ ను ఆకాశమంత చేసింది.
यहाँ दिखता है नहीं पवन, ये पवन नहीं, ये आंधी है।
దేశ ప్రధాని పవన్ ను తుఫాన్తో పోల్చడంతో జనసేనాని దేశ రాజకీయ చిత్రపటంలో ప్రముఖంగా నిలిచారు. ఆనాడు మొత్తం నెటిజన్లంతా అసలు ఎవరీ పవన్ కళ్యాణ్, ఆయన గొప్పతనం ఏంటి అని గూగుల్లో సెర్చ్ చేయడం ప్రారంభించారు. జూన్ పన్నెండున ఏపీ డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసే వరకు గూగుల్ ట్రెండ్స్ లో పవన్ కళ్యాణ్ నిలిచారు. ఈ వారం రోజుల సమయంలో మొత్తం ఆంధ్రప్రదేశ్లోని నెటిజన్లంతా వందకు వంద శాతం మంది పవన్ కళ్యాణ్ కోసం సెర్చ్ చేశారు. గూగుల్ ట్రెండ్స్ లో ఇంట్రెస్ట్ ఓవర్ టైం కేటగిరీలో పవన్ కళ్యాణ్ కు వందకు వంద శాతం హిట్స్ వచ్చాయి. తెలంగాణలోని యాభై ఒక శాతం మంది నెటిజన్లు పవన్ కళ్యాణ్ పేరును బ్రౌజ్ చేశారు.
దేశంలోని మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎంతో కొంత శాతం మంది పవన్ గురించి తెలుసుకోవడానికి ఆసక్తి చూపారు. ఇదే సమయంలో దేశంలో గత పదేళ్ల నుంచి మోస్ట్ పాపులర్ పొలిటీషియన్ గా ఉన్న నరేంద్ర మోదీని కూడా పవన్ దాటేశారు. ఆంధ్రప్రదేశ్ లో పవన్ గురించి వంద శాతం నెటిజన్లు సెర్చ్ చేస్తే మోదీ గురించి కేవలం డెబ్బై తొమ్మిది శాతం మంది వెతికారు. బాగా పాపులర్ అయిన సినీ స్టార్లు షారుఖ్ ఖాన్, దీపికా పదుకొనే, అలియా భట్, క్రికెటర్ విరాట్ కోహ్లీ కన్నా తెలుగు నెటిజన్లు పవర్ స్టార్ గురించి ఎక్కువ బ్రౌజ్ చేశారు.